మనలో ఒక బుద్ధి ఉందండి. మన కనుక మంచి ఆఫర్లు ఉంటే కాల్ చేసి మరి పక్కన వాళ్ళు చెప్తాం, ఈ మధ్య మేము మార్పించుకున్నాం, యాక్ట్ నుంచి ఎగ్జిట్ టెల్కి వచ్చాం, ఎగ్జిట్ టెల్ నుంచి దానికి వెళ్ళాం, ఆడు ఈ ఆఫర్లు ఇస్తున్నాడు, ఈ ఆఫర్లు ఇస్తున్నాడు, మీరు కూడా జాయిన్ అవ్వండి అని 10 మందికి చెప్తాం. ఏంటి ఈ వైఫై కూడా ఇచ్చేటువంటి ఆఫర్ల గురించి. కానీ మనం మాత్రం దేవుని దగ్గర దేవుడు నీకు పరలోకం ఇస్తాడు, దేవుని దగ్గర దేవుడు నీకు దీవెనలు ఇస్తాడు, దేవుని దగ్గర దేవుడు నీకు రక్షణ ఇస్తాడు అని మాత్రం చెప్పం. We don't share about God, we share about the offers, offers, offers which are coming. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ లోకం ఇచ్చేటువంటి ఆఫర్లు చెప్పడం కంటే దేవుడిచ్చే ఆఫర్లు చెప్దాం. ఆ దేవుడిచ్చే ఆఫర్ ఏంటి తెలుసా? రక్షణ, పరలోకము, దీవెనలు, స్వస్థత దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Open your mouth and share this offers that God is giving to the all mankind, to the all the world, that if you come to Him, He will bless you and He will give you salvation. He will save you. He will heal you. He will give you the heaven. He will make you escape from the second death. రెండో మరణం నుంచి తప్పించుకున్నటువంటి గొప్ప అవకాశం దేవుడు నీకు ఇస్తాడు. తెలుసుకోవాలని చెప్పండి ఇతరులకి, గాడిచ్చే ఆఫర్లు చెప్పండి. స్తోత్రం కలుగును గాక.